ప్రజలు తమ దైనందిన జీవితంలో ప్రతి ఒక్కరూ యోగా సాధన చేసి తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని మార్కాపురం సబ్ కలెక్టర్ వెంకట త్రివినాగ్ పిలుపునిచ్చారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయం వద్ద నుండి కోర్టు సెంటర్ వరకు ఇన్ఛార్జ్ ఎంపీడీఓ భాగ్యవతి ఆధ్వర్యంలో యోగాంధ్ర కార్యక్రమంపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో ముఖ్య అతిథులుగా మార్కాపురం సబ్ కలెక్టర్ వెంకట త్రివినాగ్ మరియు తహసీల్దార్ చిరంజీవి పాల్గొన్నారు. ర్యాలీ అనంతరం కోర్టు సెంటర్ వద్ద మానవహారం ఏర్పాటు చేసి యోగాంధ్ర కార్యక్రమంపై నినాదాలు చేసి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ త్రివినాగ్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని మే ఇరవై ఒకటవ తేదీ నుండి జూన్ ఇరవై ఒకటవ తేదీ వరకు నిర్వహిస్తున్న యోగాంధ్ర కార్యక్రమాన్ని ప్రజలు విజయవంతం చేయాలని కోరారు. గ్రామస్థాయి నుంచి యోగాంధ్ర కార్యక్రమంపై అవగాహన కల్పించి వివిధ రకాల పోటీలను నిర్వహించి ప్రజలను భాగస్వామ్యం చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ చిరంజీవి, డిఎల్డిఓ బాలునాయక్, వెలుగు ఏపీఎం పిచ్చయ్య, ఐసీడీఎస్ సూపర్వైజర్ సలోమి, పంచాయతీ సెక్రటరీలు, వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఆ, ఈరోజు ఈరోజు మనం యోగాంధ్ర ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. సో అదే యోగాంధ్ర అనేది మన రాష్ట్ర ప్రభుత్వం వారు ట్వంటీ ఫస్ట్ మే నుంచి ట్వంటీ ఫస్ట్ జూన్ వరకు ఆ, ఒక వన్ మంత్ కార్యక్రమంగా కండక్ట్ చేయమని ఆదేశాలు ఇస్తున్నారు. సో అలాగే మన ట్వంటీ ఫస్ట్ జూన్ అనేది నేషనల్ యోగా డే కాబట్టి రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగులో నుంచి మనకి వరల్డ్ వరల్డ్ యోగా డే అనేది ఆ రోజు ఆ రోజు నిర్ణయించడం జరిగింది. సో దాని సందర్భంగా మనం యోగా చేస్తే మన ఆరోగ్యం బాగుంటుందని, ఆ ఆ మన మనసు మన మనసంతా బాగుంటుందని, సో అందరికీ ఆ- ఆ రోజు ఆ రోజు పెద్ద కార్యక్రమం జరగాలని, సో ఈ వన్ మంత్ మన రాష్ట్ర ప్రభుత్వం వారు ఈ వన్ మంత్ ఈ సెలబ్రేట్ చేద్దామని ప్రతి రాష్ట్రంలో ఒక్కొక్క ప్రాంతాల్లో ఒక్కొక్క ప్రాంతాల్లో ఒక్కొక్క ఒక్కొక్క ఊర్లోనూ ఒక్కొక్క ఒక్కొక్క డేట్స్ లో కండక్ట్ చేయమని జ- జరిపించారు. సో అలాగే అలాగే మన మన డివిజన్ లోకి వచ్చేసరికి, మార్కాపురం డివిజన్ లోకి వచ్చేసరికి మనం ఆల్రెడీ త్రిపురాంతకంలో కండక్ట్ చేయడం జరిగింది. సో అది త్రిపురాంతకంలో మన త్రిపురాంబదేవి స్వా- స్వామి స్వామివారి ముందు ముందుకు జరిగింది. సో అందుకంటే ఆ టూరిస్ట్ ప్లేస్ టూరిస్ట్ ప్లేస్ ఐడెంటిఫై చేసాము. సో దాని ము- దాని దాని ముందుగా చేస్తే బాగుంటుందని సో అది తీసుకున్నాము. సో ఆ- ఆ- ఆ త్రిపురాంతకం యోగాంధ్ర రోజు నాడు ఆ అం- అందరూ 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 బాగా వచ్చారు జనాలు. సో దాన్ని బాగా సక్సెస్ఫుల్ గా నడిపాము. సో సో అది కూడా దాని తర్వాత నిన్న నిన్న సీనియర్ సిటిజన్స్ కూడా సీనియర్ సిటిజన్స్ కూడా కండక్ట్ చేయడం జరిగింది మార్కాపూర్ టౌన్ లో. సో అదే అది అది కూడా అది కూడా సక్సెస్ఫుల్ గా కండక్ట్ చేసాం. సో జిల్లా స్థాయిగా మనం ఆల్రెడీ ఆ మాస్టర్ ట్రైనర్స్ కూడా మాస్టర్ ట్రైనర్స్ కూడా పదహారు పదహారు మ- మ- ఈ మన పదహారు మా- మాస్టర్ ట్రైనర్స్ పికప్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. సో వాళ్ళందరూ వాళ్ళందరూ ఈ యాభై మంది ప్రతి మండలాల్లో నుంచి వాళ్ళు వెళ్ళి యోగా యోగా నేర్పించడం అనేది జ- జరి- జరిపించున్నారు. సో అలాగే అలాగే అది కూడా కాకుండా ఆ మన ఈ ఈ జిల్లా స్థాయిలో మన ఈ నన్ను తొమ్మిదో తే- నన్ను నుంచి ఎనిమిదో తేదీ నుంచి పద్నాలుగో తేదీ వరకు ఆ అదే కొత్తపట్నం కొత్తపట్నం బీచ్ లో మనకి ఆ అక్కడ జరు అక్కడ అక్కడ ప్రాం- అక్కడ జరుగుతుంది. సో అలాగే ప- పద్నాలుగో తేదీన ప- పెద్ద ఈవెంట్ జరుగుతుంది కొత్తపట్నం బీచ్ లో. సో అదే అక్కడ అక్కడ కార్యక్రమం చేస్తున్నారు.